బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చరిత్రలో నిలిచిపోతుందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. బీసీలు ఐక్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పారు. పదిహేడు డీసీసీ పదవులను బీసీలకు, డెబ్బై ఐదు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చామన్నారు మహేష్ కుమార్ గౌడ్.
స్వాతంత్రం ఎక్కడా కాని చరిత్రాత్మక నిర్ణయం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ శాసనసభ రెండు చట్టాలు చేయడం, కేంద్రం నుండి ప్రభుత్వం అడ్డు తగిలి అక్కన పెడితే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడం, కుల సర్వే చేయడం ఒక చరిత్రాత్మక నిర్ణయం, ఆ తర్వాత చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ చేయడం. నేను పీసీసీ కమిటీ వేస్తే డెబ్బై శాతం పైగా ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు ఇచ్చినాం. ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల్లో కూడా దాదాపు డెబ్బై ఐదు శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చాం. ఇవ్వడానికి దోహదపడింది రేవంత్ రెడ్డి గారు. ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాడు కాబట్టే ఇవాళ రిజర్వేషన్లు చేయగలిగినాం. పీసీసీలో కానీ డీసీసీ కమిటీలో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సముచిత స్థానం ఇవ్వగలిగినాం. నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను, మనం ఐక్యం కావాలి. కావాలనుకున్నప్పుడు, అన్ని కులాలు ఐక్యంగా ఉండాలనుకున్నప్పుడు మున్నూరు కాపు కులంతోనే మొదలవ్వాలి ఈ కార్యక్రమం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.